హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. శోభాచంద్ర భూమిని ఆవహించినట్టుగా ఇక ఇంట్లో అర్ధరాత్రి పూట భూమి నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక శరత్చంద్ర అయితే భూమిని శోభాచంద్ర ఆవహించింది అని చెప్పేసి ఇక శరత్చంద్ర నమ్మి శోభ అని చెప్పేసి అలా పిలవగానే ఇక భూమి అయితే నేను ఇప్పుడు వచ్చింది నా చెల్లెలు అపూర్వ గురించి మాట్లాడడానికి అని చెప్పేసి ఇక భూమి శోభాచంద్రలాగా మాట్లాడుతూ ఉంటుంది. నా చెల్లెలు అపూర్వ నిన్ను బావా బావా అంటూ ప్రేమగా పిలుస్తూ ప్రాణంగా చూసుకుంటుంది. అటువంటి అపూర్వకి నువ్వు ఏమిచ్చి రుణం తీర్చుకోగలవు అని చెప్పి శోభాచంద్రలాగా భూమి మాట్లాడుతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే చెప్పు శోభ, నువ్వు ఏం చేయమంటావో, నువ్వేం చెప్తే అది చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆస్తి మొత్తం రాసిస్తావా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అయితే తప్పకుండా రాసిస్తాను అని చెప్పి శరత్చంద్ర అనగానే ఇక అపూర్వ అయితే సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి అయితే నువ్వు అపూర్వ పేరు మీద కానీ నక్షత్ర పేరు మీద కానీ ఆస్తిని రాయకూడదు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆ మాట విని అపూర్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు అలా వాళ్ళ పేరు మీద ఆస్తిని రాసిచ్చావు అనుకో, నువ్వు వాళ్ళ ప్రేమకు వెలకట్టినట్టు అవుతుంది. అందుకే నువ్వు అంతకంటే ఎక్కువగా వాళ్ళని ప్రాణంగా ప్రేమించు, ఏ కష్టం రాకుండా చూసుకో అని చెప్పేసి ఇక భూమి అయితే అపూర్వ దగ్గరికి వెళ్ళి కోపంగా చూస్తూ అపూర్వ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని నేలకేసి పగలగొట్టేస్తుంది. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి ఎందుకు ఇలా చేస్తుంది, ఆ ఫోన్ని ఎందుకు పగలగొట్టింది, కారణం ఏమై ఉంటుంది అని చెప్పేసి ఇక భూమి వైపు చూస్తూ ఉండిపోతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.